నెల్లూరు వీఆర్సీ కొత్త హాల్ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. వేసవి ఎండలు పెరుగుతున్న కారణంగా ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ప్రజలు అధిక ఉష్ణోగ్రతల భారీ నుంచి రక్షించుకునేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ పేర్నేటి కోటేశ్వరరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు బూతుకూరు నాగార్జున, మజ్జిగ జయకృష్ణారెడ్డి, అంజా హుస్సేని, మున్వర్ భాషా, మల్లి నిర్మల, శివలంకి సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల ఎండలు విపరీతంగా ఉండడం కూడా మనం అంతా చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కొన్ని దగ్గరలో మజ్జిగ చలివేంద్రాలు కానీ, అలానే మంచినీళ్ళ చలివేంద్రాలు కానీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈరోజు మరో 3 మజ్జిగ చలివేంద్రాలని ఈ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ లీలామహల్ సెంటర్ కానీ, అంటే VR college centre, Gandhi Bomma centre, Atmakur bus stand సెంటర్లలో వీటిని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ ఎండలకి మున్సిపల్ కార్పొరేషన్ కూడా అక్కడక్కడ కొన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అయితే ఈ ఎండలను దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్ వాళ్ళు మరిన్ని ఎక్కువ స్థాయిలో ఈ చలవేంద్రాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాల నుంచి టౌన్లోకి వచ్చిన తర్వాత సరైనటువంటి మంచినీరు లేక వారు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కార్పొరేషన్ అధికారులు అన్ని దగ్గరలో కూడా ఏర్పాటు చేయాలి. వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ఎక్కడ అవసరమైనా కూడా తప్పకుండా స్పందించే అలవాటు వైఎస్ఆర్సీపీకి ఉంది. అలానే సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండడం కూడా జరుగుతుంది. అవసరమైతే మరిన్ని చోట్ల ఈ చలవేంద్రాలని వైఎస్ఆర్సీపీ తరఫున ఏర్పాటు చేయడానికి పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.